అందరికీ నమస్కారం అండి. నేను బైరెడ్డిపల్లి మండలం తీర్థం ప్రాథమిక ఆరోగ్య కేంద్రం వైద్యాధికారి డాక్టర్ అరుణ్ మాట్లాడుతున్నాను. మాకు డిస్టిక్ నుండి డిఎంహెచ్ఓ మేడం ద్వారా వచ్చిన ఇన్స్ట్రక్షన్స్ ప్రకారము ఈరోజు ఖమ్మంపల్లి పంచాయతీకి సంబంధించిన దాసారపల్లిలో ఆర్ఎంపీ క్లినిక్స్ని విజిట్ చేయడం జరిగింది. అదేవిధంగా మండలంలోని అన్ని ఆర్ఎంపీ క్లినిక్స్ని డే బై డే మేము విజిట్ చేయడం జరుగుతుంది. గత వారం కిందటే వాళ్ళు ఎటువంటి సూచనలు పాటించాలనేది మా స్టాఫ్ ద్వారా వాళ్ళకి ఇన్స్ట్రక్షన్స్ సర్క్యులేట్ చేయడం జరిగింది. సో దాన్ని ఎవరైతే పాటించారో ఆ ఆర్ఎంపీ క్లినిక్స్ని కంపల్సరీగా రాబోయే రోజుల్లో సీజ్ చేయడం కంపల్సరీ జరుగుతుంది. అలాగే ఏమన్నా మోతాదుకు మించి వాళ్ళు స్టిరాయిడ్స్ కానీ యాంటీబయాటిక్స్ కానీ పేషెంట్లకి ఇచ్చినట్లే మా నిర్ధారణలో తేలితే కనుక వాళ్ళకి డిస్టిక్ ద్వారా చట్టపరమైన వాళ్ళపైన చర్యలు తీసుకోవడానికి కూడా ఆస్కారం ఉంటుంది. అదేవిధంగా ఈరోజు విజిట్ చేయడంలో కొన్ని ఆర్ఎంపీ ఫస్ట్ ఎయిడ్ సెంటర్లో బెడ్స్ పెట్టుకోవడం మేము మా దృష్టిలోకి వచ్చింది. సో ఇమ్మీడియట్గా వాళ్ళకి ఇన్స్ట్రక్షన్స్ అయితే పాస్ చేసాము. ఒక వారం లోపు వాళ్ళు ఈ బెడ్స్లన్నీ తీసేయాలని, అదేవిధంగా ప్రతి ఒక్కరూ అప్డేటెడ్గా ఫస్ట్ ఎయిడ్ సర్టిఫికేట్ కంపల్సరీ పెట్టుకో ఉండాలనేసి వాళ్ళకి ఇన్స్ట్రక్షన్ చేయడం జరిగింది. ప్రతి ఒక్కరు వాళ్ళు మెంబర్షిప్ పెట్టుకున్నారు, ఆ మెంబర్షిప్నే వాళ్ళు ఫస్ట్ ఎయిడ్ సర్టిఫికేట్ అంటున్నారు. బట్ మెంబర్షిప్ అనేది మీ యూనియన్ తరఫున మీరు తీసుకున్న సర్టిఫికేటో లేకుంటే వాళ్ళు ఇచ్చిన ఒక పత్రమే, దానికి ఎటువంటి వాల్యూ అనేది లేదు. మీరు ఫస్ట్ ఎయిడ్ సర్టిఫికేట్ కంపల్సరీ మీ దగ్గర రెన్యువల్ది మీ దగ్గర కంపల్సరీ ఉంచుకోవాలి. సో ఈ నెక్స్ట్ వీక్ మేము ఏదైతే ఈరోజు మేము ఇన్స్ట్రక్షన్స్ ఇచ్చేసి వచ్చామో ఆ ఫస్ట్ ఎయిడ్ సెంటర్స్, ఆర్ఎంపీస్ వాటిని కానీ ఫాలో చేయకుంటే నెక్స్ట్ వీక్లో కంపల్సరీ డిస్టిక్ వాళ్ళ దృష్టికి తీసుకెళ్ళి వాళ్ళ ద్వారా మేము ఆ ఆర్ఎంపీ క్లినిక్ని సీజ్ చేయడం జరుగుతుంది. అదేవిధంగా వాళ్ళపైన చర్యలు కూడా తీసుకోవడం జరుగుతుంది. Thank you.
సర్టిఫికెట్లను పరిశీలిస్తున్న మండల వైద్య అధికారులు.
ఎక్కడ బాగున్నారు?
వస్తారు సార్, వాష్రూమ్ పోయారు.
సరే లక్కీ, హాస్పిటల్ గవర్నమెంట్ హాస్పిటల్లో
గవర్నమెంట్ హాస్పిటల్లో చూపించుకుంటే కావాలా ఆడ చూపిస్తున్నారు.
పెద్ద హాస్పిటల్ పోవాలి, ఇంకా కిందకు పోతారా? ఆర్ఎంపీ దగ్గర పోతారా? ఇంకా పెద్ద హాస్పిటల్ ఎముకల డాక్టర్ దగ్గర పోవాలి ఒకవేళ తగ్గకపోతే. మళ్ళీ ఆర్ఎంపీలు ఇంకా తక్కువ చదివిన వాళ్ళ దగ్గర పోతారా?
ఇక్కడ చూపిస్తున్నాం కూడా ఆయన దగ్గర చూపించాల్సింది.
అట్లంతా పోవద్దమ్మా, ఎందుకు వదులుతారు? నీకేం అంటే కాళ్ళు రెండు.
జ్వరమా తగ్గింది. చెయ్యిలు.
ఏమ్మా గవర్నమెంట్ హాస్పిటల్ లేదా?
వచ్చేస్తుంది సార్.
ఇట్లా క్లినిక్ అంటే ఒక రూమ్ పక్కన వేసుకొని ఇట్లా జాయింట్గా జాయింట్గా ఉంటే మా
ఆర్ఎంపీ డాక్టర్లపై రెడీ.
మనం వచ్చినా క్లినిక్కి ఏమని చెప్పినా?
సార్ వచ్చినాం.
స్టెరాయిడ్స్ అసలు వాడొద్దని చెప్పినప్పుడు మళ్ళీ ఎందుకు చిన్నపిల్లల్ని, గర్భవతుల్ని, సీరియస్గా ఉండే కేసులను అసలు టచ్ చేయకూడదు. సిక్స్ ఎంఎల్ ఎందుకు పెట్టుకున్నావు? మొన్నే కదా చెప్పింది, ఎందుకు పెట్టుకున్నావు?
ముందుకు.
ఎవరు ఇట్లా ఫార్మసీకి పర్మిషన్ ఇచ్చినారు?
సార్
ఇట్లా ఫార్మసీకి
ఏం సార్ ఏం సార్?
ఇట్లా క్లినిక్ వస్తా ఫార్మసీకి అట్లా చేయకూడదు కదా. ఎందుకు బెడ్లు ఎందుకు పెట్టినారు?
సార్
బెడ్లు ఎందుకు ఎందుకు పెట్టినారు?
సార్
బెడ్లు ఎందుకు ఎందుకు పెట్టినారు?
ఏం సెలైన్ ఒకటి పెట్టాలి సార్, ఏదో ఒకటి పెట్టాలి సార్.
ఇంజక్షన్లు ఇన్ని డెక్సామెథాసోన్ మన మీటింగ్లో ఏం చెప్పినాను?
ఏదైనా ఎమర్జెన్సీ పర్పస్ వాడతాం సార్ మేము.
ఇంజక్షన్లు వేయించా చెప్పు.
మీ చెట్లకి ఏమైనా అతిక్రమించి ఏమైనా చేస్తాను, ఇంకేదైనా కాంప్లికేషన్ ఏమైనా వస్తే మీరు యాక్షన్ మీరు మీరు ఏం చెప్పినా ఓకే.
ఇంజక్షన్ అవి వెళ్ళిపోతుంది కదా, రూల్స్ ఉన్నాయి కదా, అవి రూల్స్ ఉన్నాయి కదా.
ఏమన్నట్లు వేసుకుంటాను సార్. సరే సార్, మీరు ఏం చెప్పినా ఓకే, నేను సరెండర్ అవుతాను.
ఇట్లా ఉండకూడదు చెప్తున్నా. క్లినిక్ ఫార్మసీ ఎక్కువ చోట్ల ఉండకూడదు. డబ్బులు ఇచ్చే చోట ఉండాలి. ఇంకా చేసాను.
సరే సార్, ఓకే సార్, నేను తీస్తాను.
ఇంకో ఎక్స్ట్రా మీటింగ్ మార్చి
సరే ఓకే సార్, సరే
బాలు దాంట్లో కూడా ఇదే పరిస్థితి. ఇట్లా ఉండకూడదు. లేకపోతే నువ్వు డైరెక్ట్ మేడం
ఓకే సరే సార్, వస్తాను.
యాడ చూసినా స్టెరాయిడ్లే. ఎక్కడేమో లేదా? మా ఆ నెంబర్కి కాల్ చేయండి. మొత్తం
అవును, బిజీనా?
నమస్తే అమ్మా. బోర్డు ఎందుకు మా డాక్టర్ని పెట్టినావు? ఏం చదువుకున్నారు? ఎందుకు మా ఇన్ని అన్ని ఇంత ఇన్ని ఉన్నాయి?
వస్తాను.
డెక్సామెథాసోన్ ఉంది. ఈ వేస్ట్ అంతా ఎట్లా డంప్ చేస్తున్నారు మీరు?
సార్ కొద్ది.
సార్ సార్ అట్లా అట్లా చూసాం కదా సార్ మేము నైట్ టైంలో పేషెంట్ వస్తారు
ఆహా, ఆర్ఎంపీనే కదా మీరు?
అవును సార్.
ఇవన్నీ వేయచ్చా? మొన్న మీటింగ్ చేసినారు, వచ్చినారా?
రాలేదు.
ఎందుకు రాలా?
చిన్న పాప ఉంది సార్, అందుకని రాలేకపోయినా.
చాలా టూ మచ్ చేస్తున్నారు మేడం మీరు. ఎన్ని ఐవీలు వేస్తున్నారు, ఎన్ని ఇంజక్షన్లు వేస్తున్నారు? ఇప్పుడు ఆల్రెడీ ఓఫ్లాక్స్ పెట్టుకున్నారు, అటు చూస్తే డెక్సామెథాసోన్ ఉంది. వేయచ్చా అవన్నీ? వేయచ్చా వేయకూడదా? మరి ఎందుకు వేస్తున్నారు? మీటింగ్ రమ్మంటే రారు, చెప్పేది వినరు. చూస్తే ఇట్లా ప్రజల ఆరోగ్యం మీద ఇన్ని వేస్తున్నారు చూడండి. హాస్పిటల్ వేస్ట్ మేనేజ్మెంట్ ఎంత క్రూషియల్. ఇవన్నీ ఎక్కడంటే అక్కడ వేస్తే వాళ్ళ ఆరోగ్యాలు బాగలేకుండా, ఇవి వేసి వాళ్ళకి ఆరోగ్యాలు లేకుండా ఎట్లా మా వేస్ట్? ఇదంతా ఎక్కడ వేస్తారు? ఎక్కడైనా దూరం పడే
సార్ లేదు సార్, మున్సిపాలిటీ వాళ్ళు తీసుకోరు సార్.
మున్సిపాలిటీ వాళ్ళు కూడా తీసుకోకూడదు హాస్పిటల్ వేస్ట్, దానికంటూ సపరేట్ ఉంటుంది అది. అదేందమ్మా అది ఎవరు పెట్టినారు?
ఏంటి సార్? అది వాళ్ళు వీకోట్లో చూపించుకున్నారు సార్. నైట్ టైంలో ఇంజెక్షన్ వేసుకోవాలంటే ఇక్కడికి వచ్చి పెట్టమని చెప్పారు సార్. పెట్టాము
ఇంజక్షన్లు అసలు వేయకూడదు మా మీరు.
వాళ్ళు వీకోట్ ఇది కాదు సార్, వీకోట్లో అడిగారు సార్ వాళ్ళు, మేము పెట్టమని చెప్పారు.
ఆహా, వాళ్ళు వచ్చి అడిగినా కూడా అడిగినా కూడా అడిగినా కూడా వేయకూడదు.
సరే సార్,
వేసేది ఉందా మీకు? అసలు వేయకూడదు కదా.
సరే సార్, ఇంకా రిపీట్ చేయండి.
మా రిపీటింగ్ కదా, నెక్స్ట్ నేను ఫ్రీక్వెంట్గా వస్తాను. మళ్ళీ రిపీట్ చేసినారనుకో నేను మేడంని వీళ్ళు ఎంపీడో సార్ని పోలీసుని పిలుచుకొని వచ్చి మిమ్మల్ని మూపించేస్తాను, చెప్తాను చూడండి.
సరే
పోలీస్
అండి sir, qualified doctor weekly once, eight days once వస్తారు. కూర్చోండి సార్.
నేను మీ టార్గెట్
అవును సార్, అంతా ఇచ్చినాను సార్.
ఎవరైనా రాకూడదు అట్లా మీకు ఓపీకి అయినా కూడా పర్మిషన్ తీసుకోవాలి. చేయమంటారు
లేదు, ఇచ్చినాను ఆల్రెడీ పిఎస్ఎల్ అంటే.
అట్లంతా చేయకూడదు. ఇంజక్షన్లు మీకు వేయడాలు మళ్ళీ ఎందుకున్నారు ఇట్లా?
నేనేం పంచాయతీ కార్యదర్శి.
సో మీరు ఇప్పుడు రెన్యువల్ తెచ్చిపెట్టుకోండి, వన్ వీక్లో రెన్యువల్ తీసుకోండి.
Okay sir.
మీ డాక్టర్ ఎంబీబీఎస్ డాక్టర్ వచ్చినప్పుడు ఆ డాక్టర్ OP చూసినట్టు ప్రోటోకాల్ మాకు.
Okay sir. Okay sir.
ఆమెకు లేకుండా ఏదైనా ఫ్లూయిడ్స్ పెట్టినా, ఐవి ఇంజెక్షన్స్, యాంటీబయాటిక్ ఏమైనా ఇచ్చినా కూడా కంపల్సరీ హాస్పిటల్ మీ క్లినిక్ దీన్ని మీ ఫస్ట్ ఎయిడ్ సెంటర్ క్లోజ్ చేస్తాం.
లేదు సార్.
ఇది Best చేసుకోండి, ఎందుకంటే మీరు తిరుగుతూ రీమేక్ వాళ్ళు జరుగుతుంది.
Okay sir. Okay sir.
నిన్న డెత్ కూడా అయింది. మీరు ఆల్రెడీ వీడియోస్ చూసే ఉంటారు, పలమనేరులో ఒక ఆర్ఎంపీ డెత్ అయింది అనేసి.
Okay sir.
సో ఇష్యూ చాలా సీరియస్గా ఉంది, ఈ స్టేట్ లెవెల్లో పోయింది. సో ఇమ్మీడియట్గా ఇన్స్ట్రక్షన్స్ వల్ల మేము రావడం జరిగింది.
Okay sir. Okay sir.
So దాని బేసిస్ యాక్చువల్గా మేము బెడ్లు కూడా తీసేయాలి. మా వాళ్ళు ఎవరైనా ఐడెంటిఫై చేసి ఫ్లూయిడ్స్ పెట్టినా కానీ తెలిసి మాత్రం మీరు కంపల్సరీ బెడ్స్ ఇవన్నీ తీసేయాల్సి వస్తుంది.
లేదు సార్, బెడ్ ఏం లేదు, సింగిల్ బెడ్ ఉందని.
డ్రగ్స్ డ్రగ్స్ ఏమైనా పెడుతున్నారా మీరు?
ఏం లేదు సార్, డ్రెస్సింగ్ ఏం లేదు, అంతే సార్.
ఓన్లీ
అలా.
డాక్టర్ పేరుతో బోర్డులు, క్లినిక్ మూత.
చేయకుండా అవసరం లేదు కదా, వీడియో చేసుకుంటున్నాం.
మీ ఫోటోసా చెప్పండి.
ఇదేం ఇది హాస్పిటల్ ఏం కాదు కదా, హాస్పిటల్ పర్మిషన్ ఉందా దగ్గర? సార్
పెట్టకూడదు ఇవన్నీ నెక్స్ట్ టైంకి.
నెక్స్ట్ వీక్ వచ్చే లోపల ఏం ఉండకూడదు. మీరు ఏదైనా ఒకటి డ్రెస్సింగ్ చేయకూడదు, పెట్టుకోండి అంతే.
చాలా సీరియస్ ఇష్యూ సిద్ధు ఇది.
ఈ మెడిసిన్ చేసుకుంటే మాత్రం కంపల్సరీ లోన్
మొన్న నిన్న కూడా డెత్ అయిపోయింది కేసు అక్కడ పలమనేరులోనే. ఇట్లా అంటే సెటప్ అంటే ఇప్పుడు ఇప్పుడు మేము అడగకపోతే మా తప్పు అవుతుంది. మేము క్లీన్ చేయి ఇదంతా సెటప్ చూసుకోకపోతే మా మీద మా మీదకి వస్తుంది. నెక్స్ట్ టైం వచ్చినప్పుడు తీసేయాలి మీరు. ఇట్లా అంతా ఉండకూడదు.
సర్టిఫికేట్స్ తీసుకోండి. ఏదైనా అయినా ఇది రెన్యువల్, మీ మెంబర్షిప్ రెన్యువల్, ఇది మెంబర్షిప్ మెంబర్షిప్ అనేది ఇది పనికిరాదు. మీకు ఫస్ట్ ఎయిడ్ చేసిన వాళ్ళకి ఎక్స్పీరియన్స్ సర్టిఫికేట్ ఏమైనా ఉంటే లేటెస్ట్ అది కావాలా. మీ మెంబర్షిప్ అనేది ఇది ఇది దీనివల్ల ఏం మెంబర్షిప్ ఎవరు ఇచ్చారు మీకు? మెంబర్షిప్ ఉంటే చాలా మెంబర్షిప్ ఎవరైనా తీసుకుంటే వాళ్ళకి ఐదు వేలు పదివేలు ఇస్తే ఎవరైనా మెంబర్షిప్ ఇస్తారు.
చేస్తారు.
మీకు ఏం క్వాలిఫికేషన్ ఉందని మీరు చేస్తారు? మీకు మినిమం ట్రైనింగ్ కావాలి కదా. ఫస్ట్ ఎయిడ్ చేయాలంటే ఏం డ్రగ్స్ వాడాలా, ఫస్ట్ ఎయిడ్ ఎలా చేయాలా, దానికి సంబంధించిన సర్టిఫికేట్ నీ దగ్గర ఉండాలా. ఏదైనా క్వాలిఫైడ్ డాక్టర్ దగ్గర నువ్వు తీసుకున్నట్టు, ఏదైనా హాస్పిటల్ పనిచేసినట్టు అది ఉండాలి నీ దగ్గర. అప్పుడు అది ఆ, ఉంటే ఆ స- అదే సర్టిఫికేట్ తీసుకుని ఆ సర్టిఫికేట్ మళ్ళీ రెన్యువల్
చిత్తూరు హెడ్ క్వార్టర్స్లో ట్రైన్ సార్, అది లాస్ట్ వీక్లో మాకు అది ఇవ్వలేదు సార్. సిక్స్ బ్యాచెస్కి ఇచ్చినారు, మళ్ళీ ఇవ్వలేదు సార్ అది.
ఎందుకు ఇవ్వకుండా ఉంటారండి? అది ఎందుకు ఇవ్వ అక్కడ చేస్తే ఎందుకు ఇవ్వకుండా ఉంటారు? అక్కడ చేస్తే ఎందుకు? మీరు ఏ డిపార్ట్మెంట్లో కలిసినారు ఆ డిపార్ట్మెంట్లో పోయి, సార్ మేము ఇక్కడ పని చేసినాం కదా సార్, రిటర్న్గా ఒక లెటర్ రాసుకుంటాం సార్, మీరు సైన్ సైనింగ్స్ చేయండి సార్ అంటే వేస్తారు అట్లన్నా.
మొత్తం ఫోర్టీన్ బ్యాచెస్ ఉన్నాయి సార్.
లేదా ఆర్ఎంఓ ఆర్ఎంఓ సంధ్యా మేడం ఉంటారు, పోయి నాకు లెటర్ పెట్టుకోండి, ఇట్లా మేము పెట్టుకున్నాం మేడం, ఉంది కదా ఇక్కడ ఎక్స్పీరియన్స్ ఉంది, రెన్యువల్ చేసుకోండి మీరు.
సిక్స్ బ్యాచెస్కి ఇచ్చినారు, మళ్ళీ రిమైనింగ్ ఇవ్వలేదు సార్. అది అప్పుడు అలాగే ప్రోగ్రామ్ పెండింగ్లో పెట్టేసారు.
ఎవరు రవిరాజు గారు ఇచ్చినారు కదా
ఇది వాళ్ళ మిస్సెస్ సార్ ఇది.
ఇది. అదే ఆ. అదే ఎవరో క్వాలిఫైడ్ వాళ్ళ దగ్గర మీ దగ్గర ఇట్లా సర్టిఫికేట్ ఉండాలా, అది ఉంటేనే మీరు ఎలిజిబుల్, లేకపోతే పెట్టడానికి ఆ- అవకాశమే లేదు. మెంబర్షిప్ అనేది సర్టిఫికేట్ కింద రాదు కదా.
లేదు సార్, లేదు సార్.
ఆ. సో వన్ వీక్లో మీరు తీసేసుకోండి, వన్ వీక్లో మీరు తెచ్చి పెట్టుకోండి. ఇదంతా బెడ్స్ ఏమి ఉండకూడదు. ఎక్స్పీరియన్స్ సర్టిఫికేట్ తెచ్చి పెట్టుకోండి లేటెస్ట్.
ఎక్స్పీరియన్స్
ఎక్స్పీరియన్స్ మీరు ఏదైనా హాస్పిటల్లో పనిచేసి తెచ్చుకోండి.
ఏ ఉంది సార్.
ఆ, ఉంటే దాన్ని రెన్యువల్ చేసుకోండి, లేటెస్ట్గా ఉంటే చూపించండి.
ఇక్కడ ఇక్కడ ఉందో ఏమో సార్, చూస్తాను.
టూ ఇయర్స్లో ఎన్నోసార్లు చెప్పాను, ఎందుకంటే మేము ఇబ్బంది పెట్టకూడదని గమనం అయిపోయినాం. ఇప్పుడు సిచ్యువేషన్ బాగాలేదు, ఎక్కడ చూసినా డెత్లు అవుతున్నాయి.
ఓకే సార్.
ఆర్ఎంపీలు డెత్లు డెత్లు అయిపోతే మా ప్రాణాలు తీసేస్తున్నారు. మీరేం చేస్తున్నారు, మీరేం చేస్తున్నారు వీలు చేయకుండా అనేసి. టూ థౌజండ్ నైన్ ఉంది ఇది.
లేదు సార్, నోటిఫికేషన్ రాలేదు సార్.
కేసు బుక్ చేస్తాం, సీజ్ చేసేది సెకండరీ.
నెక్స్ట్ వన్ ఏమవుతుంది సార్, మాకు ఇక్కడ బాలాపూర్ కర్ణాటక నుండి కొన్ని పేషెంట్లు వస్తారు సార్.
ఇప్పుడు ఆ,
వాళ్ళు ఏం చేస్తారంటే first injection, first dose, morning dose అక్కడ వేసుకొని వస్తారు సార్.
ఆ, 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 ఉమ్,
వాళ్ళు విత్ క్యానులతో వస్తారు. నా దగ్గర కూడా నేను చూపిస్తాను సార్, ఇక్కడ ఉన్నాయి. మళ్ళీ సెకండ్ డోస్ ఇక్కడ నుండి పోయి వాళ్ళు ఫిఫ్టీన్ కిలోమీటర్స్ అవుతుంది, బస్సు ఫెసిలిటీ ఉండలేదు.
ఆ.
అలాంటప్పుడు ఈవినింగ్ డోస్.
సరే, ఇప్పుడు మనకి వచ్చి ప్రాబ్లం వచ్చి ఆంధ్ర వాళ్ళతో మనకి ప్రాబ్లం, కర్ణాటక వాళ్ళ గురించి మనకు తెలియదు. కర్ణాటకలో రూల్స్ ఏ విధంగా ఉన్నాయో మనకు తెలియదు. కర్ణాటకలో ఆర్ఎంపీ సిస్టమ్ అనేది లేదు, మ్యాక్సిమం ఆర్ఎంపీ క్లినిక్స్ లేవు కర్ణాటకలో.
నెక్స్ట్ వన్ వచ్చేసి ఈ పంచాయతీలో దాదాపు
ఆ. సో వాళ్ళు ఎవరైనా వచ్చింది కూడా వాళ్ళు క్వాలిఫైడ్ డాక్టర్స్ ఉంటే వచ్చిండొచ్చు. ఎందుకంటే ఆర్ఎంపీలు అనే వాళ్ళు కర్ణాటకలో మోస్ట్లీ లేరు, నాకు తెలిసి లేరు సార్.
yes sir, four five villages వరకు ఆంధ్ర వాళ్ళు ఉన్నారు సార్.
ఒకవేళ ఉన్నా కూడా మీరు ఏం చేస్తారంటే వాళ్ళు జస్ట్ వాళ్ళు లిస్ట్ అవుట్ చేసుకుని పేరు అంతా నేమ్ అంతా ఎంటర్ చేసుకుని వాళ్ళు పెట్టుకోండి డీటెయిల్స్, సరిపోతుంది.
సార్ ఓకే సార్.
అట్లా వచ్చింటే ఈ పక్క నుండి ఏమన్నా ఈ తాత ఖమ్మంపల్లి పంచాయతీలో మాత్రం ఎవరికైనా ఐవీలు ఇచ్చినా స్టిరాయిడ్స్ ఏమైనా ఇచ్చినట్టు మాకు తెలిస్తే మాత్రం డెక్సా ఇచ్చినా కూడా ఒప్పుకో ముందుగానే చెప్తున్నాను.
లేదు సార్.
ఎందుకంటే కేసు డెత్ అయితే మీకంటే ముందు మాకు షోకాజ్ నోటీసులు మాకు వస్తాయి, మా మా- మండలానికి ఫస్ట్ వస్తాయి మెడికల్ ఆఫీసర్స్కి.
ఓకే సార్.
పేషెంట్స్కి అవేర్నెస్ క్రియేట్ చేయాలని పేషెంట్కి ఏం చెప్పినా కూడా పేషెంట్లు ఏమైనా తాత్కాలికంగా ఉపశమనం కోసం టక్కన వచ్చి రెండు మూడు ఇంజక్షన్ వేసుకొని పోతా ఉంటారు. వస్తానే సెలైన్ పెట్టుకుంటారు. వాళ్ళకి తెలుసు సెలైన్ ఎప్పుడు పెట్టాలో ఏమైనా తెలుసా మీకు? ఏ కండిషన్స్లో పెట్టకూడదు తెలుసా? సెలైన్ ఏ కండిషన్స్లో పెట్టాలో తెలుసా? అందుకే చెప్తా, బెడ్స్ ఏమి ఈడ ఉండకూడదు. మీరు బెడ్స్ పెట్టినారంటే ఫ్లూయిడ్స్ లేకుండా.
ఇలా వస్తారు సార్ వాళ్ళు, విత్ విత్ దీంతో వస్తారు సార్.
ఆ.
మేము అలాంటప్పుడు ఈవినింగ్ టైంలో సిక్స్ సిక్స్ థర్టీకి వస్తారు సార్.
అదే చెప్తాను చూడు, ఇక్కడ ఇది ఇక్కడ ఏముంది ఇక్కడ చూడండి, అందుకే చెప్తున్నా, ఇక్కడ పెట్టారు.
అలాంటప్పుడు డోసేజ్ కూడా ఎస్ సార్.
వీటిలో నేను నేను చెప్పట్లేదు, వద్దని చెప్పట్లా నేను.
నేను దీన్ని మాత్రం ఈవినింగ్ టైంలో అదే సార్ ఫస్ట్.
చూడు ఇక్కడ కర్ణాటకలో ఎవరు ఆర్ఎంపీలు ఎవరు లేరు బాబు.
లేదు సార్.
ఇక్కడ చూడు కింద ఎంబీబీఎస్ డీసీహెచ్ అని ఉంది, క్వాలిఫైడ్ డాక్టర్ రాశాడు, నువ్వు నేను వద్దని లేదు.
అదే సార్.
మేము చెప్పడం మీరు స్వతగా
అది వేసేదానికి కూడా లేదు అట్లా
అది కాదు,
మీరు స్వతహా ఇదే ఇట్లుండి ఇట్లా ప్రిస్క్రిప్షన్ ఉండి వాళ్ళు ఇంజక్షన్ తెచ్చుకుంటే
కూడా.
ఇది ఆంధ్ర నుంచి కూడా ఈ కొన్ని విలేజెస్, ఫోర్ ఫైవ్ విలేజెస్ అక్కడికి పోతారు మనకి.
వేయండి. ఆంధ్ర వాళ్ళు ఎవరైనా సరే, నేను ఇప్పుడు మా వాళ్ళకి ఆల్రెడీ ఏఎన్ఎంస్ కొంత క్లియర్ ఇన్స్ట్రక్షన్స్ ఇచ్చినాను.
ఈ జంగుంటపల్లి ఇవంతా కూడా అక్కడికి పోతారు సార్. అలాంటప్పుడు వాళ్ళు
వీళ్ళు ఇక్కడే ఉన్నారు స్టాఫ్. ఏమ్మా మీ పేషెంట్లు ఏమైనా బయట పోతున్నారా? ఐవి ఐవీకి ఇంజక్షన్ వేసుకునేకి
ఐవీకి ఇప్పుడు ఆల్మోస్ట్ మన పిహెచ్సికే వస్తున్నారు సార్.
పిహెచ్సికి సార్ మోటివేట్ చేస్తున్నాం
ఎక్కువ విహెచ్సి లేదంటే పిహెచ్సికి
అట్లా ఎవరు పేషెంట్లు వస్తారో వాళ్ళు కూడా రికార్డ్ చేసి పెట్టండి. ఆ రికార్డ్ మనకు అవసరము, సరేనా? బయట పోయి ట్రీట్మెంట్ చేసిన రికార్డ్ కంపల్సరీ మనకు అవసరం. మనం ఎట్లా పంపిస్తే మెయింటైన్ చేస్తామో అదేవిధంగా వాళ్ళు ఐవి వేస్తున్నాం సార్, వాళ్ళకి సో సో కండిషన్ అనేది మీరు రికార్డ్ చేసి పెట్టుకొని మాకు ఇంటిమేట్ చేయండి.
లేదు సార్, ఇప్పుడు ఎవరు పోవట్లేదు సార్.
సో అదేంటి మీరు నెక్స్ట్ వీక్ వచ్చేటప్పుడు రెన్యువల్ సర్టిఫికేట్ రెడీగా ఉండాలి, ఇవేమి ఉండకూడదు. ఇదే ఫస్ట్ అండ్ లాస్ట్ వన్. ఎందుకంటే ఇంతకుముందు మీకు చాలాసార్లు ఫోన్లో చెప్పడం జరిగింది, మళ్ళీ మళ్ళీ మేము రిపీట్ చేయలేము. సిచ్యువేషన్ చాలా క్రిటికల్గా ఉంది. నిన్న కూడా ఒక డెత్ అయింది. మార్నింగ్ ఫుల్ ఇన్స్ట్రక్షన్స్ వచ్చినాయి.
అవును సార్.
అసలు మేము ఎప్పుడో విజిట్ చేయాలి సార్, ఆల్రెడీ మీటింగ్ పెట్టుకొని చెప్పేశారు కాబట్టి నేను లైట్ తీసుకున్నా. కానీ ఇప్పుడు సిచ్యువేషన్ ఆ విధంగా లేదు. నెక్స్ట్ వీక్లో కంపల్సరీ విజిట్ ఉంటుంది బిహెచ్ బిహెచ్ మేడంది. ఈ వీక్ అది కాకుండా Kuppam constituency M L A sir, C M sir కాబట్టి ఫుల్ ఫోకస్ ఉంది. ఈ పలానా నుండి కుప్పం వరకు ఎప్పుడు ఎవరు వస్తారో తెలియదు. ఈవెన్ కలెక్టర్ కూడా క్లినిక్స్ విజిట్ చేస్తున్నాడు, ప్రతి పిఎస్ విజిట్ చేస్తున్నాడు. సో అలర్ట్గా ఉండాలా. అందువల్ల మేము ముందుగానే చెప్తున్నాం, మళ్ళీ బాధపడద్దండి. ఎందుకంటే సీజ్ చేయడం అనేది పెద్ద విషయం కాదు. సీజ్ చేసిన కర్ణాటకలో పెట్టుకో ఇబ్బంది లే. కానీ సీజ్ చేయని పక్కన పెడితే ఇప్పుడు కేసులు బుక్ చేస్తారు, క్రిమినల్ కేసులు బుక్ చేస్తున్నారు. అది విషయం, సరేనా? ల్యాబ్కి రెఫర్ చేయడము, ల్యాబ్కి వస్తారు, ఏదైనా సరే మీకు ఏ పని ల్యాబ్ అనేది పోకూడదు. ల్యాబ్కి ఏ రెఫరల్ పోకూడదు, బయట హాస్పిటల్కి ఏది మీ ద్వారా ఏది పోకూడదు. మీకు ఏదైనా హై రిస్క్ ఉంటే ఇమీడియట్గా ఇప్పుడు ఏఎన్ఎంస్ చెప్పి వాళ్ళ ద్వారా పంపిస్తే మేమే వాళ్ళ ఆరోగ్యశ్రీ కింద మేమే చూపించుకుంటాము. లేదంటే ఏదో ఏదో ఒక స్కీమ్ పెట్టి మేమే బయట హాస్పిటల్ ఎక్కడ చూపిస్తాం, వాళ్ళకి ఏమైనా ఎలిజిబిలిటీ ఉంటే. లేదంటే వాళ్ళకి మ్యాక్సిమం డిస్కౌంట్లో మేమే చేస్తాం. మీరేం అంత రిస్క్ చేయాల్సిన అవసరం లేదు. మీరు చేయాల్సిన బాధ్యత ఏమంటే మీ దగ్గర ఏమైనా కేసు వచ్చినా వాళ్ళు బయట హాస్పిటల్ పోతా అంటే ఇమీడియట్గా ఇక్కడ సిస్టమ్కి ఇంటిమేట్ చేయండి, లేక నా నెంబర్ మీ దగ్గర ఉంది కాబట్టి నా దగ్గర పంపిస్తే నేనే దాన్ని చూసి వాళ్ళని ఫ్రీగా అంబులెన్స్ పెట్టి మరీ పంపిస్తాం. మీరు అంత రిస్క్ చేయాల్సిన అవసరం లేదు. మేము ఏం చెప్పేది అంటే ఐవీ యాంటీబయాటిక్స్ కానీ ఫ్లూయిడ్స్ కానీ పెట్టినామని తెలిస్తే మాత్రం this is the first and final warning, అది చెప్తున్నాను.